Welcome to Vinod Study Circle. మనకు కేజీబీవీకి సంబంధించినటువంటిది మెరిట్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి సార్, ఏ డిస్టిక్లో ఎలా ఉండమని చెప్పేసి మనకు అభ్యర్థులు చాలామంది అడుగుతున్నారు. మనం ఇక్కడ ఇక్కడ అన్నీ మేము సంబంధించినటువంటివి మనకు డిఈఓ మెదక్ ఒకటి చూసుకుందాం. చూడండి, ఇక్కడ డైరెక్ట్గా one is two K G B V teaching staff merit list అని ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత కొండి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ కేజీబీ మెరిట్ లిస్ట్ అని ఉంది. ఇక్కడ మనకు దీని మీద క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది ఎక్కడ అని చెప్పేసి ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇలా ఏ ఏ సంబంధించినటివి ఎక్కడెక్కడ ఏ వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఈ కింద ఈ దానికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ సంబంధించినది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను డిస్టిక్లది. మీరు కూడా సరే ఇట్లా మీ DO office కొడితే మీకు DO office for example ఇప్పుడు నేను మెదక్ చూశాను అనుకోండి, DO Hyderabad, DO ఇప్పుడు తర్వాత కొండి నాగర్ కర్నూలు, మహబూబ్ నగరు, తర్వాత సిరిసిల్ల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఇట్లా ప్రతి డిస్టిక్ సంబంధించిన వేకెన్సీ లిస్ట్ ఇట్లా ఉంది. దానికి సంబంధించిన రోస్టర్ ర్యాంక్స్ ఇట్లా ఉంటవి. వన్ is టూలో మీకు సంబంధించిన వాటిలో మీకు మెసేజ్లు కాల్స్ వస్తామని నేను నేను ఇంతకుముందు కూడా చెప్పాను. అవి వస్తాయండి, కంపల్సరీ వస్తాయి. ఈ ఫెస్టివల్ తర్వాత కూడా మీకు వచ్చిన వాళ్ళకు ఇప్పుడు కొంతమంది ఈ డిస్టిక్లో ఈ మ్యాక్సిమం ఈ మంత్లో వరకు అందరికీ వచ్చేస్తాయి, కాల్ లెటర్స్ పంపిస్తారు. ఎవరైనా రాకపోతే నెక్స్ట్ వన్ is త్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంపల్సరీ పిలుస్తారు. వాళ్ళు ఇంతకుముందు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే ఆ విక్ సీటు కా వేకెంట్ అయితే దాంట్లో పిలుస్తారు. లేదు మీ పొజిషన్లో ఇంకో వేకెంట్ ఉందంటే దాంట్లో మేము నన్ను కేటగిరీలో ఉన్న వాళ్ళని అంతకు ముందున్న వాళ్ళనే పిలుస్తారు వన్ is త్రీలో. కొత్త ఉంటే వేకెంట్ ఉంటే వేరే కేటగిరీలో ఉంటే వాళ్ళని వన్ is త్రీకి వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఇంకా మనకు కొత్తగా ఏదైనా వేకెంట్స్ ఉన్నప్పుడు కూడా వేరే పొజిషన్ పోస్టులకు కూడా సరే మీరు అప్లై చేసుకొని ఉంటారు కదా అంతకుముందు, మళ్ళీ వేకెంట్ అయితే దీంట్లో వస్తే అవకాశం ఉంటుంది అన్నట్టు అట్లాంటి వాళ్ళకి కూడా సరే ఇప్పుడు ఆ పొజిషన్లో వేకెన్సీ ఉంటే మీకు మళ్ళీ పిలుస్తారు. సో ఇది అండి, ఇట్లా చెక్ చేసుకునే విధానం ఇది. ఇది విధానంగా మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి సంబంధించినది ఈ మెదక్ సంబంధించిన నేను టెలిగ్రామ్ లింక్లో పెడతాను. వేరే డిస్ట్రిక్ట్కి సంబంధించిన కూడా సరే, వేరే వేరే డిస్టిక్లకు సంబంధించిన కూడా అన్నీ నేను వేకెన్సీ లిస్టు నేను టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. కింద టెలిగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అది, దాంట్లో మీరు జాయిన్ అయ్యి దాంట్లో download చేసుకోండి. Thank you so much for everyone. మన వీడియోని ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ఎప్పుడప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను నేను దీనికి సంబంధించినవి కాబట్టి మన మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for everyone.